Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి స్వీట్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఏం స్వీట్ ఇది అనుకుంటున్నారు? హెల్త్‌కి అయితే చాలా అంటే చాలా మంచి స్వీట్ అండి. చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది ఏంటిదో అనేసి. పల్లి పట్టి అండి. పల్లి పట్టి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవరికైనా చాలా అంటే చాలా ఇష్టము. ఈ పల్లి పట్టిని మనం ఇలా చేసుకొని తింటే మన హెల్త్‌కి ఎంత మంచిదండి. బ్లడ్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వాలంటే పల్లి పట్టి అనేది రోజు ఒకటి తినాలి. ఎందుకంటే పల్లీలు అంత మంచిది అండ్ బెల్లం కూడా చాలా అంటే చాలా మంచిది. ఈ రెండు మంచియే కాబట్టి ఈ రెండిటితో చేసిన స్వీట్ కూడా చాలా బాగుంటుంది. పల్లి పట్టి అంటే చాలామంది ఇంట్లో చేసుకోవడం చాలా కష్టం అనుకోని చేసుకోవడం మానేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట ఎలా కొనుక్కొచ్చుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో అలాగే ఉంటుంది. మనం పాకం లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు పల్లి పట్టి అనేది. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. పల్లి పట్టి చాలా ఈజీగా అయిపోతుంది. మీరు ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటారు, అంత బాగుందని అంటారు. పల్లి పట్టి అనేది అంత టేస్ట్‌గా రావాలంటే మనకు కావాల్సింది ఏంటంటే పల్లీలు. అందుకోసం ఈ పల్లీని 2 గ్లాసుల పల్లీని తీసుకొని మనం బాగా వేయించుకోవాలి. పల్లీని ఎప్పుడైనా వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్‌లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్‌లో పెడితే పల్లీలు పైన వేగుతాయి కానీ లోపల వేగ, పచ్చి వాసన ఉంటాయి. అందుకోసమే మీడియం ఫ్లేమ్‌లో పెట్టి బాగా మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అవి చల్లారిన తర్వాత పొట్టంతా ఇలా తీసేయాలి. మనం గ్లాస్‌తో కానీ దేనితోనైనా ఇలా ప్రెస్ చేసామనుకోండి, మొత్తం పొట్టంతా వచ్చేసింది. అలా పొట్టంతా వచ్చిన తర్వాత ఆ పొట్టునంతా తీసేసి నీట్‌గా చేసుకున్న పల్లీని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బెల్లాన్ని పాకాన్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం బెల్లం అనేది మనం పల్లీలు ఎంత తీసుకుంటే బెల్లం ఎంత తీసుకోవాలని చూద్దాము. మనం ఒక గ్లాస్ పల్లీలు తీసుకుంటే గ్లాస్ బెల్లం తీసుకోండి. స్వీట్ అనేది మంచిగా కరెక్ట్‌గా సరిపోతుంది. మరీ ఎక్కువగా స్వీట్‌గా ఉండదు, తక్కువగా స్వీట్‌గా ఉండదు. నార్మల్‌గా మంచిగా చాలా మంచిగా సరిపోతుందండి స్వీట్ అనేది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా మంచిగా తింటారండి స్వీట్ అనేది. మరీ ఎక్కువగా స్వీట్‌గా చేసుకున్నా, మరీ తక్కువగా స్వీట్‌గా చేసుకున్నా కానీ తినడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇది మంచిగా ప్రాసెస్ అండి. ఒక గ్లాస్ పల్లీలకు ఒక గ్లాస్ బెల్లం అనేది కరెక్ట్ ప్రాసెస్. మీకు ఇంకెక్కువగా స్వీట్ కావాలనుకుంటే మాత్రం కొంచెం వేసుకోవచ్చు, ఒక అర గ్లాస్ వేసుకోవచ్చు అండి. మరీ ఎక్కువగా వేసుకుంటే మనం తినలేము, మరీ స్వీట్‌గా ఉంటుంది పల్లి పట్టు అనేది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. ఒక గ్లాస్ పల్లీలకు ఒక గ్లాస్ బెల్లం అనేది కరెక్ట్‌గా ఉంటుంది. ఇలా మనం బెల్లం తీసుకున్న తర్వాత దాన్ని గ్యాస్ పైన పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి వేసుకొని మంచిగా బెల్లం అంతా కరిగేంత వరకు స్పూన్తో మంచిగా కలుపుకోండి. ఇలా బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం పాకం అనేది చెక్ చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో కానీ ఒక గ్లాస్లో ఒక గిన్నెలో కానీ కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో ఇప్పుడు ఈ పాకాన్ని వేసి చూస్తే ఇలా మనం చేతితో ఇలా ముద్దలాగా చేస్తే ముద్దలాగా అయిపోయింది అనుకోండి, పాకం వచ్చేసినట్టే. చూస్తున్నారుగా, ఆ పాకం అనేది ఇలా మనం చేతితో ఇలా మంచిగా ఇలా తీసుకొని ముద్ద చేస్తుంటే మంచిగా ముద్ద అయిపోయింది. ఇప్పుడు మనకు పాకం అనేది వచ్చేసిందండి. ఇలా పాకం వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. మరీ ముదురు పాకం వస్తే కానీ కష్టమేనండి, మన పల్లి పట్టి అనేది గట్టిగా అయిపోతుంది. ఇది పాకం అనేది మంచిగా లేతగా ఉంది, మంచిగా సరిపోయిందండి. మనకు పాకం చెక్ చేసుకోవడం రాకపోయినా పర్వాలేదండి. ఇలా మనకు పైన నురగలాగా వచ్చేసింది అనుకోండి, మనకు పాకం వచ్చేసినట్టే. ఇందులో మనం ఏం వాటర్ వేయద్దు పాకంలో. మనం ఎప్పుడైనా సరే అండి పాకంలో వాటర్ యాడ్ చేసి మనం పాకం చేసుకోవాలనుకున్నాం అనుకోండి, చాలా టైం పడుతుంది. అలా కాకుండా మనం వాటర్ లేకుండా ఒక స్పూన్ మంచిగా ఇట్లా నెయ్యి వేసి పాకం చేసుకున్నాం అనుకోండి, తొందరగా వచ్చేస్తుంది పాకం అనేది. మనకు గట్టిగా అవ్వకుండా మనకు ఈజీగా అయిపోతుందండి. మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం ఈ ప్రాసెస్లో చేసుకోండి.
ఇలా పాకం అనేది వచ్చేసిన తర్వాత మనం పల్లీలు వేసే ముందు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. అలా నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్‌గా ఉంటుంది పల్లి పట్టి అనేది. అలా నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని ఇప్పుడు మనం నీట్‌గా చేసి పెట్టుకున్న పల్లీని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఆ బెల్ల పాకం మొత్తం ఈ పల్లీలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు బెల్లం పాకం అంతా కూడా పల్లీలకు పట్టేసి స్వీట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది పల్లి పట్టి అనేది.
బెల్లం పాకం మొత్తం కూడా ఈ పల్లీలకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే మనకు ఈ పల్లి పట్టి అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసం మనం మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న పల్లి పట్టిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక ప్లేట్‌లో ఘీ గాని కొంచెం ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఆ పల్లి పట్టిని ఈ ప్లేట్‌లో వేసినప్పుడు మనకు అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇలా స్పూన్‌తోని ఇలా కట్ చేసినా గానీ, చాకుతోని కట్ చేసినా గానీ, మనకు రౌండ్‌గా బాల్స్ లాగా చేసుకోవాలన్నా గానీ, ఏ షేప్‌లో కట్ చేసుకోవాలన్నా గానీ మనకి ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. అందుకోసమే ఘీ కానీ కొంచెం ఆయిల్ కానీ కంపల్సరీ అప్లై చేసుకోండి. నేనైతే ఘీ ఇలా కొంచెం వేసి ఒక స్పూన్ మొత్తం అప్లై చేశాను. ప్లేట్‌కి మొత్తం అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం మొత్తం పల్లి పట్టిని రెడీ చేసుకున్న పల్లి పట్టిని గ్యాస్ పై నుంచి దించి ఆ వేడి వేడి పల్లి పట్టిని ఈ ప్లేట్‌లో మనం వేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. చల్లారితే మొత్తం గట్టిగా అయిపోతుంది. అందుకోసమే మనం దించిన వెంటనే ఈ పల్లి పట్టిని ఈ ప్లేట్‌లో వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం మొత్తం ఆ ప్లేట్‌లో మొత్తం స్ప్రెడ్ చేయాలండి. మనం ఎంత మొత్తం షేప్ అనేది మొత్తం మనం స్పూన్‌తో గానీ, లేకపోతే మన చపాతీ కర్రతో గానీ, కొంచెం ఆయిల్ గానీ, కొంచెం ఘీ గానీ ఆ చపాతీ కర్రకు అప్లై చేసి గానీ, ఇలా మొత్తం మన స్పూన్‌తో గానీ దేనితోనైనా సరే అండి ఇలా బాగా ఇలా ప్రెస్ చేస్తూ మనం ఆ ప్లేట్ మొత్తం అప్లై చేయాలి. ఆ ప్లేట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మనకు పల్లి పట్టు అనేది మంచిగా ఒక షేప్‌లో వచ్చేస్తుంది. అలా కాకుండా అలా ముద్దలాగా ఉంచేసామనుకోండి, అలా ముద్దలాగానే ఉండిపోతుంది. మనకు గట్టిగా అయ్యే కొద్దీ అది గట్టిగా అయిపోయి మనకు ఎలా కట్ చేసుకోవాలన్నా మనకు రాదు. అందుకోసం మనం ఇలా పీసులాగా రాదు. అలాగే మనం ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకోసమే ఇలా మనం ఈ ప్లేట్‌లో వేసుకొని కొంచెం చల్లారేంత వరకు చల్లార్చుకుంటే మనకు ఏ షేప్‌లో కావాలంటే ఆ షేప్‌లో కట్ చేసుకోవచ్చు. బట్ అనేది మనం ప్లేట్‌లో వేసినప్పుడు వేడి మీద కట్ చేయాలండి చాకుతోని. అలా కట్ చేస్తేనే మనకు షేప్ అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే మనకి ఏ షేప్‌లో కావాలన్నా ఆ షేప్‌లో కట్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే గట్టిగా అయిపోతుంది కాబట్టి చాకుతోని కట్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అలా మనకు షేప్‌లో కూడా రాదండి. అందుకోసమే ఇలా మనకు వేడిగా ఉన్నప్పుడు ప్లేట్‌లో వేయగానే ఎమ్మటే చాకుతోని మీరు కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత అది బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. చూడొచ్చు ఎంత బాగా వచ్చిందో పల్లి పట్టి అనేది చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. స్వీట్ కూడా మంచిగా సరిపోయింది. ఇప్పుడు మనం చెక్ చేసుకుంటే ఇప్పుడు చల్లారిన తర్వాత మనం చూడొచ్చండి పల్లి పట్టి అనేది చాలా మంచిగా వచ్చేసింది. నేనైతే కొన్ని రౌండ్‌గా బాల్ లాగా చేసుకున్నానండి. కొన్నేమో ఇలా కట్ చేసుకున్నాను పీసుల్లాగా. ఇలా బాల్స్ లాగా చేసుకుంటే మనకు తినడానికి వీలుగా ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి ఇలా మనం షాప్‌లో కొనుక్కొచ్చుకుంటే బాల్స్ లాగా ఉంటే మంచిగా ఉంటుందని చెప్పి నాకు బాల్స్ లాగా ఉంటే ఇష్టం అని చెప్పి నేను కొన్నేమో బాల్స్ లాగా చేసుకున్నాను. కొన్నేమో ఇలా షేప్ లాగా కట్ చేసుకున్నానండి. మనకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అండి. మీకు ఇలా రౌండ్‌గా బాల్ లాగా కావాలంటే బాల్లా చేసుకోవచ్చు. ఇలా షేప్ కావాలంటే ఏ షేప్‌లో కావాలంటే ఆ షేప్‌లో కట్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగా వచ్చిందండి పల్లి పట్టు అనేది. స్వీట్ కూడా కరెక్ట్‌గా సరిపోయిందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా బాగా తింటారు. హెల్త్‌కి అయితే చాలా మంచిదండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.